పైసా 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 అని మనం పిల్లలకు నేర్పిస్తున్నాం, అది రాంగ్ అని నేనైతే అనను. పైసతో పాటు ఖచ్చితమైన సంస్కారము, తల్లిదండ్రులను చూసుకునే విధానము దానికంటే ముందు ఒకటి ఖచ్చితంగా నేర్పండి. తల్లిదండ్రులను చూసుకునే విధానం నేర్పడం కన్నా అమ్మమ్మ తాత నానమ్మ తాతలను చూసుకునే విధానం నేర్పించండి. ఎప్పుడైతే అమ్మమ్మ తాతను చూసుకోవడం నేర్పించినామో తల్లిదండ్రులను వాడు వద్దన్న చూసుకుంటాడు. రెండు, దీంతో పాటు ఖచ్చితమైన సోషల్ సర్వీసు అనే యాంగిల్ నేర్పించాలి. సొసైటీ, మనం సంఘజీవి, మనిషి సంఘజీవి, మనిషి సంఘజీవి. నర్సు అప్రూవల్ ఇస్తే ఉడతాం, నలుగురు మోస్తే పోతాం, సింగిల్గా పోం, సింగిల్గా పుట్టలే, సింగిల్గా పోం. కొందరు అంటారు భూమి మీదకి ఒక్కనివే వచ్చినావు ఒక్కనివే పోతావు, ఒక్కనివే ఏనాడు రాలే, నలుగురు హెల్ప్ చేస్తే వచ్చినావు, నలుగురు హెల్ప్ చేస్తే పోతాం. మనిషి సంఘజీవి కాబట్టి ఖచ్చితంగా రెండో యాంగిల్ పిల్లలకు నేర్పాల్సింది ఏంటంటే, ఏమన్నా చేయాలి కొడుక సొసైటీకి, ఏమన్నా చేయాలి కొడుక సొసైటీకి. నేను ఎందుకంటున్నా తెలుసా, ఏమన్నా చేయాలని ఆలోచన ఉన్న కొడుకు వాళ్ళకేం చేస్తాడో నాకు తెలియదు, కానీ నీకు మాత్రం కంపల్సరీ మంచిగా చూసుకుంటాడు. సొసైటీ, సోషల్ సర్వీస్ ఆరు సంఘాన్ని చూసుకోవాలని ఆలోచన ఉన్న పర్సన్ మొట్టమొదట తల్లిదండ్రులను చూసుకోకుండా సంఘాన్ని చూసుకోడు. ఆరు సంఘాన్ని చూసుకున్నా గ్యారంటీగా తల్లిదండ్రులను మర్చిపోడు. కాబట్టి ఒకటి తల్లిదండ్రులను చూసుకోవడము నేర్పించడం ఒక యాంగిల్, అమ్మమ్మ నానమ్మ తాత నానమ్మ అండ్ అందరి రిలేషన్స్ యొక్క గొప్పతనం. ఇంకోటి, ఎంత సక్సెస్ అయినా ఆనందం ఎప్పుడు తెలుసా, నలుగురు మనోళ్ళని కలిసిన రోజు వచ్చిన ఆనందం ఎక్కడా లేదు, ఎన్ని కోట్లలో లేదు యాక్చువల్గా చెప్పానంటే.